Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చూసారు కదా, నల్ల మచ్చలు, మంగు మచ్చలు కానీ నల్ల మచ్చలు కానీ ఎలాంటి మచ్చలైనా సరే ఇంట్లోనే సింపుల్గా తొలగించుకునే అద్భుతమైన చిట్కా. కేవలం ఒక డోలో టాబ్లెట్, అలానే ఒక్క కాయ, ఆ కాయ ఏంటనేది కూడా నేను చూపిస్తాను, ఎలా చేయాలో కూడా చూపిస్తాను. చూసారు కదా, ఒక డోలో టాబ్లెట్ కావాలి దీనికి, అది కూడా ఎక్స్పైర్ అవ్వందండి. మీరు ఎక్స్పైర్ అయిపోయింది ఏదో పడేసేది కావాలనుకోవాలి, అలా కాదు. ఎక్స్పైర్ అవ్వకుండా ఉన్నది అంటే మామూలుగా మనం ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాం కదా, ఏదన్నా బాగాలేనప్పుడు వేసుకోవడానికి, అలాంటి డోలో టాబ్లెట్ ఒకటి తీసుకోండి. తర్వాత హనీ తీసుకున్నాను, చూసారు కదా, హనీ, కొంచెం పాలు, అలానే ఆ కాయ ఏంటో చెప్పా కదా, జాజికాయ. జాజికాయ అంటే అందరికీ తెలుసు కదండి, మీరు జాజికాయ అంటే ఎవరైనా ఇస్తారు. చూడండి, మీరు ఇలా చేతి మీద నుంచి చూస్తుంటే మీకు బాదం పప్పు ఆకారంలో కనిపిస్తుంది కదా, ఇది జాజికాయ అండి. దూరం నుంచి చూస్తుంటే అలా ఉంది. వీటిలో చాలా రకాల సైజులు కూడా ఉంటాయి. ఇది కొద్దిగా చిన్న సైజు, మీరు ఏదైనా తెచ్చుకోవచ్చు. ఇలా ఒక జాజికాయని తీసుకోండి, ఒక డోలో టాబ్లెట్ని తీసుకోండి, అలానే కొంచెం పాలు, కాచి చల్లార్చిన పాలు, అలానే హనీ, తేనె. ఈ నాలుగిటితోటి మన మొహం మీద కానీ చేతుల మీద కానీ ఎక్కడైనా సరే మచ్చల్ని తొలగించుకోవచ్చండి సింపుల్గా. చూసారు కదా, ఫస్ట్ ఒక పేపర్ కానీ లేదంటే చిన్న రోల్ ఉంటుంది కదా, అది కానీ తీసుకొని ఇలా ఒక టాబ్లెట్ని తీసుకోండి. ఒక టాబ్లెట్ తీసుకొని దాన్ని మెత్తని పౌడర్ లాగా చేసుకోండి. ఇలా బాగా మెత్తని పౌడర్ లాగా చేసేసేయండి. చేసిన తర్వాత దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. చూసారా, ఇంకా కొంచెం పలుకులుగా ఉంటే మళ్ళీ దంచుకోండి. లేదు మా దగ్గర చిన్న రోలు ఉంది అని అన్నా సరే దాంట్లో అయినా దంచుకోవచ్చు. నేను ఇలా పేపర్ మీద దంచి చూపిస్తున్నాను. ఇలా ఒక గిన్నెలో వేసుకోండి. నెక్స్ట్ జాజికాయ తెలుసు కదా, జాజికాయ మనం బిర్యానీల్లోకి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం కదా. ఈ జాజికాయ మచ్చలను తొలగించడంలో అద్భుతంగా ఉపయోగపడుతుందండి. డోలో టాబ్లెట్, జాజికాయ రెండు మిక్స్ అయ్యి మొహం మీద ఉన్న నల్ల మచ్చల్ని కానీ మంగు మచ్చల్ని కానీ ఎలాంటి పిగ్మెంటేషన్ అయినా సరే తొలగించేస్తాయండి. చర్మం నిగనిగలాడుతూ వస్తుంది, మచ్చలు పూర్తిగా పోతాయి. చూసారు కదా, ఇలా జాజికాయని తీసుకొని దాన్ని కూడా ఇలా నేను పేపర్ మీద దంచుతున్నాను. లేదంటే మీరు చిన్న రోల్ తీసుకొని రోట్లో దంచుకున్నా సరిపోతుంది. అది కూడా మెత్తని పౌడర్ లాగా చేసుకోండి, బాగా మెత్తని పౌడర్. ఎందుకంటే మనం అప్లై చేయాలి కదా ఫేస్ మీద, అప్లై చేసేటప్పుడు గుచ్చుకోకుండా ఉంటుంది మెత్తని పౌడర్ లాగా చేసుకుంటే. ఇలా మెత్తని పౌడర్ లాగా చేసుకొని దాన్ని కూడా మనం ముందుగా డోలో టాబ్లెట్ని పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో వేయండి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోండి.
ఇలా చేయడం వల్ల మనం ఎలాంటి క్రీములు వాడకుండానే జస్ట్ ఇంట్లో ఉన్న వాటితోని ఇలా చేసుకొని కానీ మనం అప్లై చేసామంటే మనం ఫేస్ మీద ఉన్న మంగు మచ్చలు కానీ పిగ్మెంటేషన్ మచ్చలు కానీ ఏవైనా సరే తొలగిపోతాయండి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కావాలంటే ట్రై చేసి చూడండి మీరే ఒకసారి. ఈ రెండు మిక్స్ చేసాం కదా, తర్వాత హనీ తీసుకోండి. కొంచెం తేనె తీసుకున్నాను కదా, ఇలా ఈ మాత్రం చాలు. ఎందుకంటే ఒక్క టాబ్లెటే కదా మనం తీసుకుంది. లేదు అనుకుంటే మీరు టాబ్లెట్ని జాజికాయను పౌడర్ చేసి ఒక డబ్బాలో పెట్టుకొని మీరు అప్లై చేసుకునే ముందు ఇలా కొంచెం తేనె అలానే కొంచెం పాలు వేసి ఇలా మిక్స్ చేసేసుకోండి. పాలు కూడా స్కిన్కి చాలా బాగా పనిచేస్తుందండి, మృదువుగా ఉంచడానికి. తేనె అలానే పాలు చర్మాన్ని మృదువుగా ఉంచడానికి బాగా పనిచేస్తాయండి. ఈ నన్నిటిని నాలుగిటిని బాగా మిక్స్ చేసేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక కాటన్ తీసుకోండి, కొంచెం కాటన్ తీసుకోండి. మీరు బ్రష్ తోటైనా అప్లై చేయొచ్చు, బ్రష్ కంటే కూడా కాటను మనం వాడేసి పడేయచ్చు కాబట్టి కాటన్ తోటి అప్లై చేసుకోవడం సింపుల్గా ఉంటుంది. ఒక కాటన్ తీసుకొని మీకు మచ్చలు ఉన్న చోట దాన్ని అప్లై చేయండి. ఇలా నేను చూపిస్తున్నాను చూసారా. నేను కొంచెం చేయి మీద రాసి చూపిస్తా చూడండి. నాకు చేతుల మీదకే నేను ఇది తయారు చేసుకుంటున్నాను. కానీ ఒకసారిగా పోవండి, నిదానంగా పోతాయి. మీరు ఒకసారి పెట్టేసి అక్క పోలేదు అని అంటే కాదు, మీరు డైలీ నైట్ టైము దీన్ని అప్లై చేసి ఒక్క 15 నిమిషాలు మీకు ఫేస్ మీద బాగా మచ్చలు ఉన్నాయనుకోండి, దీన్ని ఇలా అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత ఒక్క 15 నిమిషాలు ఆరిన తర్వాత వాటర్తో కడగండి, సోప్ పెట్టొద్దు. నెక్స్ట్ డే సోప్ పెట్టి కడుక్కోండి, సరిపోతుంది. నైట్ ఎందుకు అప్లై చేసుకోమన్నానంటే, నైట్ అప్లై చేస్తారంటే మార్నింగ్ కల్లా మనం ఫేస్ వాష్ చేసుకున్న ఇబ్బంది ఉండదు. నైట్ మామూలుగా అప్లై చేసి ఒక 15 నిమిషాలు ఆరిన తర్వాత మామూలు నీళ్ళతో కడుక్కుంటే సరిపోతుంది, మచ్చలన్నీ తొలగిపోతాయి. చూస్తారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.